ఉంటూ మన మధ్యలో రావడం సంతోషం. అన్న రెండు మాటలు మాట్లాడతాడు. తదుపరి ఆ, మనం
దేవునికి స్తోత్రములు. మా డేవిడ్ ఫోన్ చేసి ప్రభాకర్ బాగలేడు అన్నాడు. సరే, ఒక దినం నేను ఫోన్ చేశాను కానీ ఎవరు లిఫ్ట్ చేయలేదు. ప్రభాకర్ వారి తల్లిదండ్రులు మిషన్లో ఎంతో సేవ చేసి ప్రభు సన్నిధి పిలువబడ్డారు. ఈ మరణం అనేది దేవుడు మనకు నిర్ణయించాడు. మరణము చూడకుండా బ్రతుకు నరులు ఎవరు కూడా ఈ లోకంలో లేరు. కనుక మనకంటే ముందుగా వెళ్ళినటువంటి ప్రభాకర్ ఆ దినం ఆ దినం సమీపించిన కొలది మనం కూడా ఒక దినం ఇలాగే పూడ్చబడి ప్రభు సన్నిధి పిలువడాలి. ఈ మరణము ద్వారా కొంతమంది రక్షణలోనికి వస్తారు, కొంతమంది ప్రభువును అంగీకరిస్తారు. ప్రభాకర్ ఏ విధంగా పరిచర్యలో కొనసాగి పెద్దపల్లి మంథని మిషన్లో కూడా ఒక నాయకుడిగా ఎలాగ ఏర్పాటు చేయబడ్డాడో దేవుడు ఆయన ప్రత్యేకమైన విధానంలో ఆశీర్వదించి నడిపించారు. కనుక ప్రభాకర్ నన్ను ఎంతగా ప్రేమించినటువంటి ఎప్పుడు మంచిగా అన్నా బాగున్నాడు అన్నారు, మంచిగా మాట్లాడేవారు. కనుక ఎందుకు అనగా ఆయనకు నివాసము సిద్ధపరిచింది అక్కడ వెళ్ళిపోయాడు. ఇంకా మన నివాసాలు సిద్ధం కాలేదు. కనుక మనకంటే ముందు వెళ్ళిన వారు క్రీస్తు నందుండి మృతులైన వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం. అది కుటుంబంగా కాటారంలో పరిచర్య చేసినటువంటి కీర్తిశేషులు మరి మార్కయ్య గారు వారి సతీమణి ఎంతో ఘనమైన సేవ చేశారు. వారి కుమార్తె మరి ప్రభాకర్కి ఇచ్చి వివాహం చేశారు. కనుక ఈ దినం ఈ భూస్థాపన కార్యక్రమం ఇంతమంది వచ్చి శ్రద్ధాంజలి ఘటించడం, ప్రార్థించడం, కుటుంబం నిజంగా ఒకనొక దినమందు భార్య, అల్లుడు, మరి బిడ్డ ప్రభు యేసు క్రీస్తునందు మేము ఆయనను చూస్తామని నమ్మకం ఉన్నది. కనుక దేవుని యొక్క సంగమా ఈ దినం మనమందరం మీద కూడి ఈ భూస్థాపన కార్యక్రమం చేయడానికి దేవుడు మనకి ఇచ్చిన నీతిమంతులు అయిన వారు కొనిపోబడుతున్నారు. కనుక ప్రభు యేసు క్రీస్తు నేను వెళ్తున్నాను, మీ కొరకు స్థలం సిద్ధపరుస్తానని సెలవిచ్చాడు. కనుక ఆ స్థలం ఆయన కొరకు సిద్ధపరచబడ్డాడు కాబట్టి ఆయన వెళ్ళాడు. కనుక ప్రియులారా, మనం కూడా ఈ దినం ఈ భూస్థాపన కార్యక్రమం ఉన్నాం కానీ ఒకనొక దినమందు మనం కూడా ఇలా పూడ్చబడతాం. కనుక నిరీక్షణ లేని ఇతరుల వాళ్ళు ఉండకున్నట్లు మనం కూడా విశ్వాసం అందు ఎవరైనా ప్రభుని యేసుక్రీస్తుని అంగీకరించకుంటే ఇది ఒక మంచి సమయం. కనుక ప్రభునందు ఆ ప్రతి ఒక్కొక్కరు కూడా విశ్వాసం ఉంచి ఆయన ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రభు పేట జ్ఞాపకం చేయక కూడి ఉన్న మనమందరం కూడా ప్రభు సన్నిధిలో విశ్వాసంలో ముందు ఉండడానికి దేవుడు తన కృపను. నేను అనుకున్నాను ఎలాగైనా వెళ్ళాలి వెళ్ళాలని ప్రయాసపడి ఉదయం నుంచి ప్రయాసపడడం మా కుమారుడు తీసుకొని వచ్చారు. దాన్ని బట్టి దేవుడు వందనాలు. ఈ కార్యక్రమంలో ద్వారా అనేకులు ప్రభు సన్నిధికి రావడానికి ఒక మార్గం. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచి నమ్మి పరిచయంలో ఉండి కొనిపోబడిన ప్రభాకర్ అయ్య గారిని బట్టి ప్రభును స్తుతిస్తాం. ఆయన అడుగుదారులో కుమార్తె కానీ, అల్లుడు కానీ, భార్య కానీ జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసంలో ముందుకు సాగాలని దేవుడు ఆయన సన్నిధిని, కుటుంబానికి, బంధువులకు తోడైన వారిని కాపాడుగాక. దేవుడి మాటలు దీవించుగాక.
Thank you అన్న. కొంచెం మైక్ లోపలికి కొంచెం సాల్మన్ కొంచెం మైక్ లోపలికి.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో మన బిషప్ గారు రావడం జరిగింది. వారు చేస్తూ ఉంటున్నారు. మరి అత్యంత ఆత్మీయులు, మరి ప్రభాకర్ క్లోజ్ ఫ్రెండ్, హెచ్బిఐలో ఉంటూ వారితో కో కోవర్క్ వారిగా పనిచేస్తున్నటువంటి జాన్సన్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ వరంగల్ వారు ప్రార్థన నడిపిస్తూ ఒక పాట ప్రార్థన చేస్తారు.
విజయము సాధించినట్టి వీరుడు సికందరు, విజయము సాధించినట్టి వీరుడు సికందరు, బుల భుజబలమున గెలచినవని ధీరుడు అలెగ్జాండరు, ధ్వజములే ఇప్పుడు వారు మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా. మనలోని ఆత్మ జ్యోతికి తప్ప మహిలోనిదంత మన్నే గదయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. అన్నను కోల్పోవడం ఎంతో దుఃఖకరము. మేము మెడ్రాస్లో హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాము. అన్న మాకు టూ ఇయర్స్ సీనియరు, కానీ ఎంతో ధైర్యంగా మాకు అయ్యా నేనున్నాను కాలేజీలో భయపడకు అని ధైర్యం ఇచ్చేవాడు. కాబట్టి ఆ అన్నను కోల్పోవడం ఎంతో దుఃఖకరము. వరంగల్లో కలిసి మేము ఉండేది. మరి ఆ కుటుంబానికి గొప్ప ఓదార్పు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా దయా దాక్షిణ్య పూర్ణుడా, మా ప్రేమల గొప్ప తండ్రి, మా మంచి దేవుడా, మనుషులారా నరులారా తిరిగి రండి నేను సెలవిస్తున్న ప్రకారము దాదాపు అరవై ఒక్క సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికి తిరిగి నీ చెంతకొచ్చాడు. ఒక నిరీక్షణ మేము ఉన్నాం యేసయ్యా. తరతరాలు యుగ యుగాలు పరలోక రాజ్యంలో నీతో పాటు మేము అలా సంవత్సరాలు యుగ యుగాలు గడుపుతామనే ఆ నిరీక్షణతో ముందుకు సాగుతున్నాం. కానీ అన్న విడిచిన తన సతీమణికి ఓదార్పు నెమ్మది, బిడ్డలునికి ఓదార్పు నెమ్మది కలుగునుగాక, తన రక్త సంబంధులకు బంధుమిత్రులకి ఓదార్పు కలుగునుగాక అని ప్రార్థన చేస్తూ, తన సేవలో ఇన్ని సంవత్సరాలు గొప్పగా వాడుకున్నావు కాబట్టి ఆ రివార్డును ఇవ్వబోతువాన్ని ఇవ్వబోతున్నావని నమ్ముతూ, ఇవ నీకే తండ్రి మేము తప్పక నీకు తనని అప్పచెప్తూ తండ్రి ఒకరోజు మేము తప్పక కొన్ని తండ్రి సదా పరలోకం గడుపుతామని యేసు నామం పెట్టి అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తోత్రం. మనము ప్రార్థించినట్టుగా మరి బిషప్ జానన్న గారు ఉండడం సంతోషం. మరి వారు ఈ భూస్థాపన కార్యక్రమం చేయాలని ఆశపడతా ఉంటున్నాం. మరి వారు రావడం మరి రెండు మాటలు చెప్తాడు. తర్వాత బిషప్ జానన్న గొల్లపల్లి గారు మన అన్న వారి ద్వారా భూస్థాపన కార్యక్రమం చేద్దాం. అత్యంత ఆత్మీయులు ప్రభాకర్కి కాబట్టి మరి తక్కువ సమయాన్ని జోన్తనన్న జానన్నకు అప్పగిస్తా ఉంటున్నాం. వారి ద్వారా కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభునందు ప్రియ బంధువులు, ఇండియా మిషన్ విశ్వాసులు, సేవకులు, నాయకులు, ముఖ్యంగా వల్లూరి కుటుంబం, తమ్ముడు ప్రభాకర్. మనం భయంకరమైన ఎండలో ఉన్నాం, ఎక్కువ మాట్లాడడానికి వీలు లేదు. అయినా తమ్ముడు సామాన్యంగా ఎదుగుతూ వచ్చాడు. ఐఎంవైలో కూడా నాయకుడు అయ్యాడు. అంతేకాదు, స్థానిక సంఘ కాపరిగా ఇండియా మిషన్లో కొన్ని ప్రాంతాలలో, ప్రత్యేకంగా మంథని ప్రాంతంలో కూడా దీవించబడ్డాడు. పెద్దపల్లి లేక మంథని ఫీల్డ్ are Peddapalli field. ఈరోజు ఒక ఎఫ్ఈసి కూడా ఒక ధృవీకరణ పొందిన తర్వాత అందులో కూడా ఒక నాయకుడిగా తను ఎంచబడ్డాడు. ఇంటిలో ఇంటిలో పరిచర్య కొరకు పిలువబడడం తమ్ముడు ప్రభాకర్ కానీ, ప్రసాద్ కానీ, ఇంకా ఇతరులు, మరి అందరిని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. ఒక మాట మాత్రం, వాక్యంలో ఒక మంచి మాట, ఈ మాటలు చెప్పుకొని ఒకరినొకరు ఆదరించుకోండి. చాలా చాలా మాటలు ఇప్పటికీ ఇక్కడ బోధించబడ్డాయి, ప్రార్థనలు, పాటలు. కానీ క్రీస్తునందు మృతి చెందిన వారు మొదట లేతురు. ఆ గొప్ప మాట మనల్ని ఆదరించును గాక. సదాకాలం ఆయనతో కూడా ఉంటాం. తమ్ముడు ప్రభాకర్ ఒకవేళ తన నోటి నుండి ప్రకటి ఎన్నిసార్లు ప్రకటించిండో నిత్య జీవం గురించి, ఎవర్లాస్టింగ్ లైఫ్ గురించి, అదొక ధృవీకరణ. కనుక ఈ యొక్క ఆధిక్యత తమ్ముడు రెవరెండ్ దినాకర్ గారు ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ, కుటుంబం అంతటి కూడా ఆదరణ ప్రకటిస్తూ మరి ఇక భూత భూస్థాపన కార్యక్రమంలోనికి ముందుకు వెళదాం. మధుబాబు పాస్టర్ గారు ఉన్నట్టయితే ప్రార్థన చేస్తారు. వారు ప్రార్థించిన వెంటనే బిషప్ గారు రెండు మాటలు చెప్పి భూస్థాపన కార్యక్రమాన్ని చేసేస్తారు.
ప్రార్థన చేద్దాము. కృపామయుడైన యేసుక్రీస్తు ప్రభువ, గొప్పవాడ, మీకు వందనాలు. జీవ ప్రదాతవు, నరులారా తిరిగి రండి అని నరులను భూమి మీద నుంచి పిలవగలిగిన సర్వాధికారివైన దేవుడు, మీకు స్తోత్రాలు. మీ కార్యముల కంటే మీ చిత్తమే మాకెంతో ప్రాముఖ్యం. ప్రభువా, మీ దాసులు నాయన రెవరెండ్ ప్రభాకర్ గారిని నాయన మీ పరిచర్యలో ఇంతకాలం ఉపయోగించుకుని మీ పరిచర్యను జరిగించారు అనేకులకు దీవెనకరంగా. వారిని మీరు మీ ఉన్నతమైన పిలుపుతో పిలుచుకున్నారు. మీ చిత్తాన్ని గౌరవిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. నాయన నా తండ్రి, వారి కుటుంబానికి, సంఘానికి, బంధువులకు, వారి హృదయాలకు అవసరమైన ఆదరణ, ధైర్యాన్ని మీరు దయచేయాల్సిందిగా మరొక్కసారి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మరణం ద్వారా మమ్మల్ని అందరినీ కూడా మీరు మరొక మారు హెచ్చరిస్తూ ఉన్నారు. మేమందరం మీ అడుగుజాడల్లో నడుస్తూ మీ రాజ్యానికి చేరడానికి సహాయం చేయమని కార్యక్రమాన్ని జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలోనే ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడు తనకిష్టం వచ్చిన వారిని బ్రతికించును. తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచినట్టుగా అందరూ కుమారుని ఘనపరచాలని తీర్పు తీర్చుటకు సర్వాధికారం కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచిన వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. మరియు ఆయన మనుష్య కుమారుడు తీర్పు తీర్చుటకు అధికారం అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసేవారు జీవ పునరుత్థానమును, కీడు చేయువారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చెదరు.
తమ్ముడు ప్రభాకర్ చనిపోయిండని వార్త వచ్చినప్పుడు నేను నిజంగా షాక్ తిన్నాను. ఎందుకోసం అంటే వయసులో అంత పెద్దవాడు ఏం కాదు. ఏ ప్రభాకర్ అబ్బా ఇంత అని అనుకొని కొద్దిసేపు సెర్చ్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత జోనతన్ అన్నతో కన్ఫర్మ్ చేసుకున్నాను. Very sorry for the family, children. దేవుడు మీకు సహాయం చేయాలి, ఓదార్పునివ్వాలి, ధైర్యం ఇవ్వాలి. ఇంకొక మాట చదువుకున్న తర్వాత బరియల్ కార్యక్రమం చేద్దాం.
ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవచ్చున్నాడు. వారి నిమిత్తం ప్రలాపించు వారు వీధులు తిరుగుదురు.
పడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దారయన కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును, మన్నైనది వెనుక వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని మరలా పోవును.
జన్మం కానీ మరణం కానీ చావు కానీ ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రక్రియలే. క్రైస్తవులకు కూడా ఇదే ఉంది. కానీ మనకు మంచి హోప్ ఉన్నది యేసు ప్రభువుని బట్టి. అందుకోసమే క్రైస్తవులు అయ్యాము, అందుకోసమే సువార్తను ప్రకటిస్తున్నాం. తమ్ముడు ఎన్ని విధాలుగా సేవలో ముందుకు సాగాడు. ఇండియా మిషన్ వాళ్ళకు తక్కిన వాళ్ళకు కూడా బాగా తెలుసు. ఆయన జీవితాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరి వాక్యానుసారంగా పెట్టాలి, అది పెట్టాలి.
ఇంకెవరైనా చూడాలని ఆశ ఉన్నటువంటి వారు వచ్చి చూడండి. త్వరగా కాఫిన్ బాక్స్ మరి భూస్థాపన చేస్తారు. ఎవరైనా చూడలేనటువంటి వారు చివరిసారిగా చూడలేనటువంటి వారు ఏమంటే వచ్చి చూడండి. మరి కాఫిన్ బాక్స్ భూస్థాపనలోకి వెళ్తా ఉన్నాం. ఏ స్థితికైనా నా జీవితము యేసు చాలును, నరులెల్లరూ నన్ను విడచినను, శరీరముకు లేకుంచ. దయచేసి పక్కన జరగండి. చూడనటువంటి వారు ఎవరైనా చూడనటువంటి వారు చూడండి అంతే, అందరు కాదు. కొల్లి కృషించినను హరించినను ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను, హరించినను ఐశ్వర్యము విరోధి వలె. ఇంకెవరైనా చూడనటువంటి వారు వస్తే చూడండి. మరి బాక్స్ కాఫిన్ ఫ్యామిలీ వారు దయచేసి ఫ్యామిలీ వారి దగ్గర రండి. మరి భూస్థాపన బాక్స్ కాఫిన్ బాక్స్ భూస్థాపితం చేస్తా ఉన్నాం. రైట్. యేసు చాలును వచ్చను శోధన అధికమైన సమ్మ సాత దించేయండి, దించేయండి చిన్న అభిషేక్ దించండి, దించండి. ఫస్ట్ చేతులతో పట్టుకోండి. లోకము శరీరం లాగినను చేతులతో లోబడక నేను వెళ్ళదను, లోకము శరీరం నేను మళ్ళీ వచ్చిన లోబడక నేను వెళ్ళదను. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమై ఏ స్థితికైనా నా జీవితము యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కొల్లు కృషించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కొల్లు కృషించినను. హరించినను ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించి ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. దయచేసి మైన ఏ స్థితికైనా నా జీవితము యేసు చాలు. భూస్థాపన కార్యక్రమంలోని మన బిషప్ అయ్యగారు మరి మట్టికి మట్టిగాను భూమి భూమిగాను అప్పగిస్తారు. పాస్టర్స్ మరి అయ్యగారు బిషప్ గారు వేసిన తర్వాత వేయండి, వచ్చినటువంటి బంధువుల తర్వాత పూలు వేయండి, ఇప్పుడేం వేయకండి. మరి మట్టి వేసిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదం తర్వాత పూలు వేయండి దయచేసి.
దైవ వాక్యానుసారంగా మన సంఘం యొక్క విధానంలో రెవరెండ్ ప్రభాకర్ గారి భౌతిక కాయాన్ని వాక్యానుసారంగా మట్టికి మట్టిగా, బూడిదకు బూడిదగా అప్పగిస్తున్నాం. మనందరికీ తెలుసు, మరణించినటువంటి వారు ప్రభు నామంలో వారు పౌరు ప్రభుతోనే ఉంటారు, నాతోనే ఉంటారు అని ప్రభు యొక్క వాగ్దానం. ఆ విధంగా జరిగినందుకు ప్రభుకు వందనాలు. ప్రభువా, నీ దాసుని యొక్క శరీరాన్ని నీ వాక్యానుసారంగా ఈ నేలకు అప్పగించాము. ఆయన ఆత్మ మీ దగ్గర ఉందని మేము నమ్ముతున్నాం. ఈ సందర్భంలో తన భార్యను, పిల్లల్ని మీరు ఓదార్చండి, మీ వాక్యం అనుగ్రహించి బలపరచండి. వారి సంఘమునకు కూడా, బంధువులకు, మిత్రులకు, ఎవరైతే ప్రభాకర్ గారిని అభిమానించి ప్రేమించారో వారందరినీ కూడా ఓదార్పునివ్వండి. ఈ కార్యక్రమం ఇంత మంచిగా జరిగినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. జరిగించిన నీ భక్తులను, సేవకులను దీవించండి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీ దాసుని నీ శరీరం, నీ ఆయన శరీరమును నీ సన్నిధికును ఈ నేలకు అప్పగిస్తున్నాం. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అన్న, thanks అన్న. మెమోరియల్ సర్వీస్ ఈ నెల పదో తారీఖు నాడు శనివారం, సెకండ్ సాటర్డే, ప్రభాకర్ వారి స్వగృహంలో జరుగును, సిద్ధ వెంచర్లో. మరి జ్ఞాపకం పెట్టుకోండి, పదో మరి పదో తారీఖు నాడు, పదో తారీఖు ఉదయం పది గంటలకి మరి ఈ యొక్క జ్ఞాపకం మాట్లాడదాం దయచేసి. Thank you pastor ఆశీర్వాదం గారి తప్ప తప్పకుండా మాట్లాడతాం గారు. దయచేసి మరి వచ్చినటువంటి వారు మరి పదో తారీఖు నాడు మెమోరియల్ సర్వీస్ ఉంది, దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి. మరి ప్లేస్ కొందరికి అభిలాష కంపౌండ్ అని, కొందరికి సరే దాని విషయం ఫ్యామిలీ వారితో మాట్లాడి తెలియజేస్తాం. Thank you very much for your inspiring. దయచేసి దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారికి గ్రేస్ చిల్డ్రన్ హోమ్ హాస్టల్లో భోజనాలు ఏర్పాటు చేశాం. ప్లీజ్ మీరు భోజనం చేసి వెళ్ళాలి, ఎందుకంటే చాలా ప్రాంతాల నుంచి దూరంకి వెళ్ళి వచ్చారు. దయచేసి మరి మర్చిపోకుండా ప్రభాకర్ పాస్టర్ గారి ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేశాం. మరి ఎలాంటి హెసిటేషన్ లేకుండా అక్కడికి వచ్చి మరి భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతా ఉంటున్నాం. ఎందుకంటే ఎండ దెబ్బ కొడతా ఉంది, మీరు క్షేమంగా వెళ్ళాలని మా ఆశ. కాబట్టి దయచేసి తప్పకుండా మరి భోజనాలు చేసి మరి వెళ్ళవలసిందిగా కోరుతా ఉంటున్నాం. మంథని, మహదేవ్పూర్, కాటారం, పెద్దపల్లి, హైదరాబాద్ చాలా దూర ప్రాంతంలో వచ్చినటువంటి వారు, వారు మన్నించండి. దయచేసి తప్పకుండా అది మీరు భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతా ఉంటున్నాం. అన్న thank you. మట్టి అమ్మ పూలు వేయండి దయచేసి, మట్టి తర్వాత వేస్తారు, దయచేసి పువ్వులు వేయండి, మట్టి తర్వాత వేయబడతా ఉంది. పూలు వేసేటోళ్ళు వెళ్ళి.
బయట నీళ్లు కూడా ఏర్పాటు చేశాం, భోజనాలు ఏర్పాటు చేశాం. మరి తప్పకుండా ఆ, సమయము ఎక్కువైనప్పటికీ కూడా మన్నించి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి ప్లీజ్. మాతో సహకరించినటువంటి టీం సభ్యులందరికీ, మరి ముఖ్యంగా స్థానికంగా మరి భట్టు ప్రేమ్ కుమార్, మరి స్థానిక లోకల్ టౌన్ పాస్టర్స్ కానీ, మరి మండల్ పాస్టర్స్ ఫెలోషిప్ కానీ, మరి మిషన్ నుంచి వచ్చిన పెద్దలు కానీ, ఆయా మండలాల నుంచి వచ్చిన పాస్టర్లందరికీ, మరి ముఖ్యంగా కాటారం, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల, మరి వరంగల్, కాజీపేట్ చాలా మంది.